Hello everyone, welcome to Devi Food Court. ఇదైతే రథసప్తమి రోజు మార్నింగ్ వ్లాగ్. నేనైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కాబట్టి ఇక్కడే రథసప్తమిని అయితే చేసుకుంటున్నాను. ఊర్లో ఉన్నాం కాబట్టి మనకన్నీ బాగానే దొరుకుతాయి. ఇంకా ముందు రోజే ఈ పిడకలు ఇవన్నీ అయితే తెచ్చి పెట్టేశారు. అన్నం ఇంకా దేవుడికి పూజ అన్నీ బయటే చేసుకోవచ్చు చక్కగా. ఈ పిడకల పైనే పరమన్నం అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను అవన్నీ సర్దుకుంటున్నాను. మా పాప వచ్చి పెట్టడం తీయడం ఇలా చేస్తూ ఉంది, అస్సలు కుదురుండదు. అగ్గి రావడం కోసం పిడకల పైన అయితే ఒక కర్పూరం అయితే వేసి వెలిగించుకుంటున్నాను. ఈలోగా మా పాప కూడా వచ్చి వెలిగించింది. కొద్దిగా హీట్ తగిలేసరికి దూరంగా వెళ్ళిపోయింది. సరేలే ఒక హాఫ్ అన్ అవర్ అలా సైలెంట్గా ఉంటుంది అనుకున్నాం, కానీ మళ్ళీ స్టార్ట్ చేసింది. ఒక టెన్ మినిట్స్కే మళ్ళీ అల్లరైతే స్టార్ట్ చేసింది. పిడకలు కొద్దిగా కాలాక ఇప్పుడైతే ఒక గిన్నెకి పసుపు రాసుకుని కుంకుమ బొట్లు పెట్టుకుని ఆవు పాలు అయితే వేసుకుని ఆ గిన్నెనైతే పెట్టుకోవాలి. ఎక్కువ మంట అనేది లేకుండా కొద్దిగా ఆ హీట్తోనే మనకి పాలు అనేవి పొంగాలి. ఊర్లో ఉన్నప్పుడు దేవుడికి ప్రసాదం చేసుకోవాలి అంటే నైవేద్యంగా పెట్టాలి అన్నప్పుడు ఆవు పాలతోనే చేసి పెడతాము. ఇక్కడ పాలు పొంగేలోగా నేనైతే ఇక్కడ చిక్కుడుగాయ రథం అయితే చేస్తున్నాను. ఆల్రెడీ చిక్కుడుగాయ రథం ఎలా చేయాలన్నది షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేసేయండి. అన్నీ చూస్తుంది సేమ్ యాస్టీస్ అలాగే ఫాలో అవుతుంది. ఇంకా పాలు పొంగాక ఇక్కడ మా అమ్మ, డాడీ, నేను ఇంకా మా చెల్లి అందరం కొద్ది కొద్దిగా బియ్యం అయితే వేస్తున్నాము. ఇక్కడ మీరందరూ బియ్యం బాగానే వేస్తున్నారు, నేను వేయకపోవడమే అని చెప్పి చిక్కుడుగాయ రథం చేసేది అల్లా ఆపేసి మరీ వచ్చి కొద్దిగా అయితే బియ్యం వేసింది. కొద్దిగా బియ్యం పాలల్లో వేసింది, కొద్దిగా బియ్యం కింద అయితే వేస్తుందని చెప్పి మా మమ్మీ అయితే దూరంగా అయితే తీసుకువెళ్ళిపోయింది. రైస్ ఉడికేలోగా దేవుడికి సంబంధించిన పనులన్నీ చేసుకుంటున్నాను. ఇక్కడ చిక్కుడుగాయ రథానికి పసుపు కుంకుమతో అయితే బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ దేవుడికి సర్దుకునేలోగా మనకి రైస్ కూడా ఉడికిపోయింది. ఇక్కడ బెల్లం వేసి ఇంకా పరమన్నం అయితే దింపేసుకోవాలి. పరమాన్నం ఎలా చేయాలన్నది మన వీడియోస్లో కూడా ఉంటుంది, ఒకసారి ఎవరికన్నా కావాలితే చెక్ చేసేయండి. ఇక్కడ మేము క్వాంటిటీతో అయితే చేయట్లేదు. ఫైనల్గా కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకుని పరమాన్నం అయితే దింపేసుకున్నాము. పొయ్యి దింపుకున్నాక మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి, అప్పుడు బెల్లం బాగా కరుగుతుంది. ఇక్కడ మనం మెయిన్గా చేసుకునేది పరమాన్నమే కాబట్టి ఇక్కడ పరమాన్నం అయిపోయింది. ఇంకా దేవుడి దగ్గర అయితే సర్దేసుకుంటున్నాము. మా అమ్మ దేవుడికి సంబంధించినవన్నీ ఒక్కొక్కటి అందిస్తూ ఉంది. ఇక్కడ నేను అవన్నీ సర్దేస్తున్నాను. మార్నింగ్ టైం కాబట్టి కొద్దిగా గాలి ఎక్కువ వేస్తుంది. ఇక్కడ సర్దుకోవడానికి కొద్దిగా టైం అయితే పట్టింది, ఎందుకంటే పెట్టిన ఫ్లవర్స్ అన్నీ కింద పడుతున్నాయి, మళ్ళీ తీసి పెడుతున్నాము, ఇలా జరిగింది. సార్ అయితే మంకీస్ అయితే రాలేదు, లేదంటే ఒకవైపు పెడుతుంటే ఇంకొక వైపు నుంచి అవి పట్టుకెళ్ళిపోతూ ఉంటాయి.
దేవుడి దగ్గర ఏడు చిక్కుడాకులు వేసుకుని చిక్కుడాకుల్లో కొద్ది కొద్దిగా పరమాన్నం అయితే పెట్టుకోవాలి. ఇక్కడ మా పాపతో కూడా పెట్టించాను. ఇంకా మా అమ్మ మా చెల్లి కూడా పెట్టుకున్నారు. ఇంకా రేగుపళ్ళు చెరుకు ముక్కలు కూడా పెట్టుకోవాలి. ఇక్కడ మా పాపకి కనిపించకుండా రేగుపళ్ళు చిక్కుడుగా రథం లోపల పెట్టి ఫ్లవర్స్తో అయితే కనిపించకుండా కవర్ చేద్దాం అనుకున్నాం, కానీ వచ్చి చూసేసింది. సరే కొద్దిగా రేగుపళ్ళు బౌల్లో అయితే వేసి ఇచ్చాము. తను తినేలోగా మేమైతే పూజ కంప్లీట్ చేసుకోవచ్చు అని చెప్పి, మామూలుగా అయితే స్లోగానే తింటుంది, అలాంటిది ఇంకా ఇష్టమైనవి ఉంటే ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తుంది. పాపకి రేగుపళ్ళు అంటే చాలా ఇష్టం. ఇంకా ఇక్కడ అవే తినేసి మళ్ళీ దేవుడి దగ్గర ఉన్న రేగుపళ్ళు కూడా తీసేసుకోవడానికి అయితే చూస్తుంది. ఆల్రెడీ ఇంట్లో రేగుపళ్ళు ఉన్నాయి, తర్వాత ఇస్తాము అన్నా ఊరుకోవట్లేదు, ఇవే కావాలంటుంది. ఇంక ఇక్కడ ఉండే ఒక రెండు రేగుపళ్ళు అయితే ఇచ్చి మిగతా రేగుపళ్ళని ఫ్లవర్స్తో అయితే కనిపించకుండా కవర్ చేసేసాము. మా పాపకి రైసు, ఈ పరమాన్నం ఇటువంటి అసలు ఏమీ తినదు సరిగ్గా. ఇంకా ఇటువంటి అయితే బాగా తింటా ఉంటుంది. మళ్ళీ వచ్చి అయితే చూసుకుంది, ఇంకా రేగుపళ్ళు అయితే కనిపించలేదు. ఇంకా సైలెంట్గా పక్కనైతే కూర్చుని దండం అయితే పెట్టుకుంది. పూజ మొత్తం కంప్లీట్ అయిపోయాక దేవుడి దగ్గర కొద్దిగా ప్రసాదం తీసుకుని తినాలి. ఇంకా అక్కడే ప్రసాదం అయితే తీసుకుని తినేసాను. ఈసారి రథసప్తమిని మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా బాగా చేసుకున్నాము. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.